అనంత పద్మనాభ స్వామి వారి కొండపై పచ్చదనాన్ని పెంపొందించడంలో తన పాత్ర కూడా ఉంటుందని రాజమండ్రి జిల్లా కడియం సత్యదేవ నర్సరీ CEO Pulla Chinna Satyanarayana అన్నారు. తన కుటుంబ సభ్యులతో కలిసి పద్మనాభం కొండపైకి వెళ్లి అనంత పద్మనాభ స్వామి వారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా సాక్ష్యం టీవీతో మాట్లాడుతూ ఎంతో చరిత్ర కలిగిన ఈ ఆలయాన్ని దర్శించుకోవడం తన అదృష్టమన్నారు. కొండపై ఆలయ పునరుద్ధరణ పనులను, ఆలయ పరిసరాలను క్షుణ్ణంగా పరిశీలించారు. కొండ దిగువ నుంచి పై వరకు ఉన్న రోడ్డుకి ఇరువైపులా మొక్కలను నాటడం, పచ్చదనాన్ని పెంపొందించడం వలన పర్యావరణ పరిరక్షణకు దోహదపడుతుందన్నారు. అందుకు కావాల్సిన మొక్కలను తానే ఏర్పాటు చేస్తానని ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా కొండ దిగువన ఉన్న కుంతి మాధవ స్వామి వారిని దర్శించుకోగా ఆలయ అర్చకులు ఆయనకు సాదర స్వాగతం పలికారు. వీరికి వేద పండితులు ఆశీర్వచనం, స్వామివారి చిత్రపటం, ప్రసాదాన్ని అందజేశారు.
करतलकमले सर्वदा दानलक्ष्मीः समायुष्यमारोग्यमावीना शोभामानं महीयते। धान्यं धनं पशुं बहुपुत्रलाभं शतसंवत्सरं दीर्घमायुषमायुष्यमारोग्यमावीना शोभामानं महीयते। धान्यं धनं पशुं बहुपुत्रलाभं शतसंवत्सरं दीर्घमायु।
ఎస్టీవీ ప్రేక్షక మహాశయులందరికీ అభినందనలు. మాది రాజమండ్రి దగ్గర ఒక మారుమూల గ్రామం కడియపులంక. అటువంటి గ్రామంలో తాతయ్య గారు 3 అణాల నుంచి, అంటే బ్రిటిష్ కాలంలోనే మొక్కల అమ్మకం ఏర్పాటు చేసి కావిడి మీద సుమారు 20 కిలోమీటర్ల దూరంలో మొక్కలో మొక్కలో అని అమ్మి ఆ మొక్కల నుంచి వచ్చిన కొద్దిపాటి నగదుతో కొంచెం భూమి కొనేటప్పటికీ ఒక క్షేత్ర భాగంగా చేసుకుని అందులో వ్యాపారం సాగించేవారు. అటువంటి ఆయన పట్టకూటు గురించి సాగించినటువంటి ఈ కార్యక్రమం చాలామందికి అన్నదాత కింద మారింది. అది అంటే మొక్కలు మేము అమ్మినప్పటికీ, నర్సరీ మాదైనప్పటికీ కూడా దైవ సంకల్పం ఉన్న వల్లనే మమ్మల్ని అలా ఆటబొమ్మ కింద పెట్టి దైవ స్వరూపం ఆడిస్తుంది కాబట్టి అది జరుగుతుంది. అది ఎన్నాళ్ళు జరుగుతుంది, అన్నాళ్ళు ఇంకా ఇంకా ముందు ముందు కూడా బాగా జరిగి మంచి పచ్చదనాల ప్రపంచానికి మేము కూడా ఒక ఆయువు పట్టని మాకు ధైర్యాన్ని ఇస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ మనం అనంత పద్మేశ్వర స్వామి వారిని దర్శించడం జరిగింది. ఇంచుమించు ఎవరెస్ట్ శిఖరం అయితే మనం ఎక్కలేదు, కానీ ఎవరెస్ట్ శిఖరం ఎక్కినంత ఆనందాన్ని కలిగించింది వారి స్వరూపాన్ని. ఆ అనుభూతిని కూడా చాలా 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 ఆనందకరం ఇచ్చింది.
ఈ పక్క నుంచి చూస్తే అన్నీ చాలా వరకు అంతా ఇల్లులే కనబడుతున్నాయి చెట్లు కన్నా కూడా. కానీ ఈ అనంత పద్మేశ్వర స్వామి దేవాలయం అంతా కూడా అయిపోయిన తర్వాత మా వంతు భాగంగా కూడా మా ఎంతో కొంత ఈ దేవాలయానికి నీడనిచ్చే చెట్లకి మేము ఇక్కడ నాటించే విధంగా కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
రాజమండ్రి కడియంలంక నుంచి పుల్లా సత్యనారాయణ గారు, ఎవరైతే సత్యదేవ నర్సరీ CEO గారు ఈరోజు మన పద్మనాభ స్వామిని దర్శించుకోవడం జరిగింది. ఆయన మన అనంత పద్మనాభ స్వామి యొక్క చరిత్ర తెలుసుకొని ఇక్కడ రావడం, ఆయన స్వామివారిని కుంతి మాధవస్వామిని దర్శించుకోవడం జరిగింది. అదేవిధంగా కొండపైన ఉన్న రోడ్డుని, తారు రోడ్డుని పరిశీలించారు. అలాగే పైన ఏదైతే మన గుడి పునర్నిర్మాణం జరుగుతుందో దాన్ని పరిశీలించి ఈ ప్రతిష్టకి ఆయన కూడా తన వంతు సాయాన్ని అందించడానికి మనకు ముందుకు వచ్చారు. కడియపులంకలో సత్యనారాయణ గారు అంటే తెలియని వారు లేరు. ఎందుకంటే మొక్కే దైవంగా భావించి ఒక 200 ఎకరాల్లో నర్సరీని డెవలప్ చేసి ఉత్తరాంధ్రకి అందిస్తున్న మంచి వ్యక్తి. అటువంటి వ్యక్తి మన పద్మనాభం రావడం, మన పద్మనాభ స్వామికి చరిత్ర తెలుసుకొని డెవలప్ చేయడానికి ముందుకు రావడం మేము మంచిదిగా భావిస్తున్నాం.
నా పేరు వేదుల నగేష్, మాది పద్మనాభం మండలం, పద్మనాభం గ్రామం. నేను ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో లైన్మెన్గా పనిచేస్తున్నాను. అయితే మన శ్రీ అనంత పద్మనాభ స్వామి వారి దేవస్థానం నేటికి సుమారుగా 600 సంవత్సరాలు పూర్తి కావస్తుంది. అయితే దీనికి ప్రస్తుతం మన స్వామివారి చరిత్రని మన పద్మనాభం గ్రామ వాస్తవ్యులు శ్రీ అవనాప్ దేవుడు గారు ప్రస్తుతం లిఖించారు. అదేవిధంగా దీన్ని పూర్తిగా ఇంకా మరొకసారి మన శ్రీ అనంత పద్మనాభ స్వామి వారి చరిత్రను పునర్లిఖించడానికి హైదరాబాద్ నుంచి చెన్నా మృత్యుంజయ్ అనే వ్యక్తి మన శ్రీ అనంత పద్మనాభ స్వామి వారి చరిత్రను పునర్లిఖించడానికి తన యొక్క వంతు కృషి చేస్తాననేసి నాకు ఫోన్ చేస్తే వారి ద్వారా కూడా మన యొక్క స్వామివారి తాలూకా చరిత్రని ప్రజలందరికీ దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా తెలియజేయాలనే ముఖ్య ఉద్దేశంతో నేను అదేవిధంగా మన పద్మనాభం మండలం యొక్క ప్రజలందరం ఈ విషయంపై కంకణం కట్టుకున్నాం. ఈ విషయాన్ని మన గ్రామ పెద్దలు అదేవిధంగా మండలంలో ఉన్న నాయకులందరికీ తెలియజేయడం జరిగింది. దీనిపై పూర్తిగా మొత్తం వివరాలన్నీ ప్రస్తుతం ఎవరైతే ఈ స్వామివారి అనంత పద్మనాభ స్వామివారు, అదేవిధంగా కుంతీమాధవ స్వామి, కుంతీదేవి, లక్ష్మీదేవి, అదేవిధంగా మన పద్మనాభంలో వెలిసినటువంటి స్వయంభూగా వెలిసినటువంటి శ్రీ పార్వతీ నారాయణేశ్వర స్వామివారి ఆలయ చరిత్రలని, అదేవిధంగా చుట్టుపక్కల ఉన్న చరిత్రలని, అదేవిధంగా మన బ్రిటిష్ కాలంలో జరిగిన మన విజయనగరం యుద్ధం గురించి కూడా పూర్తిగా ఈ విషయాలు తెలుసుకొని, అదేవిధంగా మన శ్రీకృష్ణదేవరాయల స్తూపం, మన పద్మనాభం మండలంలో ఏవైతే ఇంకా చారిత్రక విషయాలు ఉన్నాయో, పాండ్రంగిలో అల్లూరి సీతారామరాజు గారు చరిత్ర గురించి కూడా అతను పూర్తిగా వివరాలు సేకరించి వండర్ఫుల్గా ఒక పుస్తకాన్ని తయారు చేసి మన ప్రపంచానికి పద్మనాభం యొక్క చరిత్రని పూర్తిగా తెలియజేసే ఉద్దేశమే వారు మనకి ప్రస్తుతం వారం రోజులుగా ఇక్కడే ఉండి మొత్తం విషయాలు తెలియజేసుకుంటున్నారు. దీనిపై మేమందరం కూడా పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నాం.
ఈరోజు బర్త్డే జరుపుకుంటున్న రన్మిత కీర్తనకి wish many more happy returns of the day. Visakhapatnam జిల్లా ఆనందపురం మండలం గొట్టపల్లి గ్రామంలో ఈరోజు బర్త్డే జరుపుకుంటున్న డీజే గణేష్కి wish many more happy returns of the day. ఈరోజు వెడ్డింగ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న డాక్టర్ శ్రీనివాస్ రోజా దంపతులకు సాక్ష్యం టీవీ తరపున పెళ్లి రోజు శుభాకాంక్షలు. ఈరోజు వెడ్డింగ్ యానివర్సరీ జరుపుకుంటున్న వేదుల నాగేష్ గౌతమి దంపతులకు పెళ్లి రోజు శుభాకాంక్షలు. మీకు ఇష్టమైన వారికి విషెస్ తెలియజేయాలనుకుంటున్నారా? పుట్టినరోజైనా పెళ్లి రోజైనా రిటైర్మెంట్స్ అండ్ ప్రమోషన్స్ ఏ రకమైన విషెస్ తెలియజేయాలనుకున్నా 5 రోజుల ముందుగా ఫొటోస్ అండ్ డీటెయిల్స్ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. సాక్ష్యం టీవీలో టెలికాస్ట్ ఆ వీడియోని మీరు స్టేటస్ పెట్టుకోవడానికి ఆ వీడియో ఇవ్వడం జరుగుతుంది. మిగిలిన వివరాల కోసం కిందన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి.